Friends, welcome back to our channel. Tata Motors Sierra ఎస్యూవీని ICE EV వేరియంట్లో relaunch చేయడానికి సన్నాహాలు చేస్తోంది. ట్రై స్క్రీన్ సెటప్, అధునాతన ఫీచర్లు, లెవెల్ టూ ఏడిఏఎస్ వంటి అత్యాధునిక భద్రతా సాంకేతికతలతో ఈ కారును లాంచ్ చేయనున్నారు. హ్యారియర్ ఈవీతో మార్కెట్ను షేక్ చేస్తున్న టాటా మోటార్స్ ఈ సంవత్సరం సియర్రాతో మరో ఊపు తీసుకురావాలని ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఈ మోడల్ను ముందుగా రెండు వేల ఇరవై ఐదు భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో ప్రదర్శించారు. ఇప్పటికే ఈ ఎక్స్యూవీని సంబంధించిన స్పై షాట్లు ఆన్లైన్లో కనిపిస్తున్నాయి. దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత టాటా సియర్రా తిరిగి మార్కెట్లోకి వచ్చి ఈ రంగంలో మరోసారి ఆధిపత్యం చలాయిస్తుందని అంచనా వేస్తున్నారు నిపుణులు. త్వరలోనే సియర్రా ఎస్యూవీ ఐసీఈ ఈవీ వేరియంట్లు రెండు కొనుగోలుకు అందుబాటులో ఉండనున్నాయి. టాటా సియర్రా డ్రైవింగ్ అనుభవాన్ని మెరుగుపరచడానికి ట్రై స్క్రీన్ సెటప్తో ఆకట్టుకోనుంది. ఇటీవల వెల్లడైన నివేదికల ప్రకారం ప్రతి యూనిట్ పన్నెండు పాయింట్ మూడు ఇంచెస్ స్క్రీన్తో ఉంటుంది. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్కు సంబంధించిన centre unit, digital instrument cluster ఒక స్క్రీన్పై ఉంటాయి. కొన్ని నెలల క్రితం భారతదేశంలో ప్రారంభించిన మహీంద్రా ఎక్స్యువి నైన్ ఈ ప్రేరణతో ఈ కారులో కొన్ని మార్పులు చేశారని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. Panoramic sunroof, Harman sound system, dual tone dashboard, stylish four spoke multi functional steering wheel, wireless charging, automatic climate control, dashboard పై soft touch materials, automatic adjustable ventilated front సీట్లు ఉంటాయి. టాటా సియర్రా ఇటీవల విడుదల చేసిన హ్యారియర్ ఈవీలో వచ్చినట్లుగానే అనేక ప్రసిద్ధ భద్రతా ఫీచర్స్తో ఉంటుంది. Surround view camera, two A D A S, H D rear view mirror, ప్రామాణికంగా ఏడు ఎయిర్ బ్యాగ్లు ఇతర ప్రయోజనాలతో వస్తాయి. ఐసీఈ వెర్షన్ రెండు లీటర్ల diesel engine, one point five litre turbo charged G D I petrol ఇంజన్ను కలిగి ఉండే అవకాశం ఉంది. ఈ ఇంజిన్ ఎంపికలతో మాన్యువల్, ఆటోమేటిక్ గేర్ బాక్సులు రెండు అందుబాటులో ఉండే అవకాశాలున్నాయి. ఎలక్ట్రిక్ వెర్షన్ హ్యారియర్ ఈవీ మాదిరి battery pack, dual motor A W D సిస్టమ్ను ఉపయోగించే అవకాశం ఉంటుంది. మరియు ఈవీ వేరియంట్లకు సంబంధించిన ధరల విషయంలో ఇంకా అధికారిక ప్రకటన లేదు. పరిశ్రమ వర్గాలు ఈ వాహనం ప్రారంభ ధరలు సుమారు పదహారు నుంచి ఇరవై రెండు లక్షల మధ్య ఉండొచ్చని అంచనా వేస్తున్నాయి. ఈ ధరల రేంజ్ సియర్రాను మిడ్ సైజ్ ఎస్యూవీ విభాగంలో ఉన్న ప్రత్యర్థులతో పోటీ పడేలా చేస్తుంది. ప్రత్యేకించి మహీంద్రా X U V seven double zero, Kia Seltos, Hyundai Creta మరియు టాటా హ్యారియర్ వంటి మోడళ్లతో సియర్రా పోటీ పడనుంది. మంచి డిజైన్, అత్యాధునిక సాంకేతికత, అధిక భద్రతా ప్రమాణాలు, విస్తృతంగా అభివృద్ధి చేయబడిన ఇంటీరియర్ ఫీచర్లతో సియర్రా మార్కెట్లో నూతన ఉత్సాహాన్ని తీసుకురావచ్చని అంచనా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.